Welcome to RSR news.
ఉద్యోగుల ఐక్యత, సమయ పాలన, సమయ పాలన, సమయ పాలన. పంచాయతీరాజ్ ఉద్యోగుల ఐక్యత, పంచాయతీరాజ్ ఉద్యోగుల ఐక్యత, పంచాయతీరాజ్ ఉద్యోగుల ఐక్యత, సమయ పాలన, ఉద్యోగుల ఐక్యత, పంచాయతీరాజ్ ఉద్యోగుల ఐక్యత, పంచాయతీరాజ్ ఉద్యోగుల ఐక్యత. పనివారు, పనివారు, పనివారు. డీడీఓ బాధ్యతలు వద్దు, వద్దు. పంచాయతీ బాధ్యతలు, డీడీఓ బాధ్యతలు, డీడీఓ బాధ్యతలు. మరి నేను అంబర్పేట గ్రామ పంచాయతీ కార్యదర్శి అండి. నా పేరు వెంకట్రావు. మరి గ్రామ పంచాయతీ పాలన అంటే చాలా అదృష్టంగా భావించి గ్రామంలో ప్రజలకి నేరుగా సేవ చేసేటటువంటి భాగ్యం ఏదైనా ఉంది అంటే అది గ్రామ పంచాయతీలో పంచాయతీ కార్యదర్శి అనేటటువంటి విషయం మాకు గుర్తెరిగి మేము చేయడం జరుగుతుంది. మరి గతంలో అంటే సుమారు నేను 33 సంవత్సరాల నుంచి ఉద్యోగంలో చేస్తున్నాను. మరి గతంలో గ్రామ పంచాయతీ పరిపాలనలో పంచాయతీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అంటే పొద్దున్నే శానిటేషన్ విధులకు హాజరవడం, మరి మిగతా టైంలో పంచాయతీ యొక్క అభివృద్ధిని కోరుకునే విధంగా వెళ్ళడం జరిగేది. ఎప్పుడైతే 1-1-2002 నుంచి ఎప్పుడైతే మండల పరిషత్తుకి గ్రామ పంచాయతీ కార్యదర్శికి డీడీఓ బాధ్యతలు అప్పగిస్తూ మరి మాకు పంచాయతీ కార్యదర్శిగా బాధ్యతలు అప్పచెప్పారో నాటి నుండి కూడా పంచాయతీ కార్యదర్శులు అనేవాళ్ళు ఎవరూ కూడా ఒక మరంతరంగా పనిచేసి చేయడమే తప్ప మాకు సరైనటువంటి అవకాశం లేదు. మరి మేము చాలా ఇబ్బందులకు గురవుతున్నాం. కాబట్టి పంచాయతీలో సమయపాలన అనేది ఉండలేదు. పొద్దున్న 6 గంటలకు వెళ్తున్నాం. మరి యాప్లు చేయడం, సచివాలయ సిబ్బందితోటి అన్ని పనులు చేయించడం చేస్తాం. సచివాలయ సిబ్బందిలో GSW నుంచి ఇచ్చినటువంటి సచివాలయ సిబ్బంది వల్ల మాకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఎందుకంటే సచివాలయ సిబ్బందికి డీడీఓగా మేము ఉండడం, అదే సచివాలయ సిబ్బందికి ఇతర డిపార్ట్మెంట్లు పై అధికారులు అయి ఉండడం, ఆ పై అధికారులు వాళ్ళు చెప్పిన పని చేయడం, పంచాయతీలో సచివాలయ సిబ్బంది చేసే పనులు చేయకపోవడం వల్ల ఏ విధమైనటువంటి యాప్లు చేయలేకపోయినా, టయానికి చేయలేకపోయినా పంచాయతీ కార్యదర్శి బాధ్యత వహించాల్సిందని పంచాయతీ కార్యదర్శి మీద చర్యలు తీసుకోవడం, సస్పెండ్ చేయడం, ప్రతి అధికారి కూడా పంచాయతీ కార్యదర్శి బాధ్యత అనేటటువంటి చెప్పడం జరుగుతుంది. మేము కోరుకునేది ఒకటేనండి, ప్రజలకు సేవ చేయడానికి వెనకాడం. మేము చేసేటటువంటి సేవ ఏ రకంగా చేస్తామనేది ప్రజలను అడిగి తెలుసుకుని మాకు చెప్పండి. ఒకవేళ మేము చేయకపోతే మా మీద క్రమశిక్షణ చర్యలు తీసుకోవడానికి కూడా మాకు అభ్యంతరం లేదు. ఎందుకంటే మేము ప్రజల సేవ చేయడానికి మేము వెనకాడం, ప్రజలకు ఎప్పుడూ సేవ చేయడానికి ముందుంటాం.
సుమలత, మాదేపల్లి పంచాయతీ కార్యదర్శి, ఏలూరు మండలంలో పనిచేస్తున్నాను. మరి పంచాయతీ కార్యదర్శుల సమస్యల గురించి ఈరోజు పోరాటం చేయడానికని ముందుగా రిప్రజెంటేషన్ ఇవ్వడానికి కలెక్టర్ గారి దగ్గరికి వచ్చున్నాము. మాకు ఒక సమయపాలన అనేది లేదండి. ఉదయం 6 గంటల నుంచి నిరంతరం మేము పంచాయతీలోనే ఉండాల్సి వస్తుంది. దానివల్ల మా కుటుంబాలను చూసుకునే వెసులుబాటు లేకుండా ఉందండి. మాకు ఒక సమయాన్ని నిర్దేశించవలసిందిగా కోరుతున్నాం. అదే ముఖ్యంగా ఇంకొకటి ఏంటంటే, మాకు ఉన్నటువంటి గ్రామాల్లో పారిశుద్ధ్య సిబ్బంది గ్రామాల నుంచి పనిచేసే వాళ్ళు లేరండి. ఎవ్వరు కూడా గ్రామాల నుంచి చెత్త ఎత్తడానికి అయితే రావడం లేదు. మేము వారిని సిబ్బందిని బయట నుంచే అలాట్మెంట్ చేసుకుని, అలాగే మాకు సరైనటువంటి వెహికల్స్ కూడా అందుబాటులో ఉండటం లేదండి. వీటన్నిటిని కూడా గ్రామ పంచాయతీ వనరుల నుండే మేము సమకూర్చుకోవాలంటే ఆర్థికంగా పంచాయతీలు బలోపేతం లేకపోవడం వలన చాలా పెద్ద సమస్యను మేము ఎదుర్కొంటున్నాము. కాబట్టి గవర్నమెంట్ దీని మీద దృష్టి సారించి ఒక రెగ్యులర్ సిబ్బందిని, శానిటరీ సిబ్బందిని, అలాగే రెగ్యులర్ జీతాలు ఇచ్చేటువంటి వ్యవస్థను తీసుకొచ్చి, అలాగే మిషనరీ కూడా ఏదైతే శానిటేషన్కి కానీ డ్రింకింగ్ వాటర్కి కానీ అవసరత ఉందో ఆ మిషనరీని అన్నీ కూడా సమకూర్చగలిగితే మేము ఈ యొక్క వ్యవస్థను మంచి దిశగా తీసుకెళ్ళగలమండి. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మేము శానిటరీ సిబ్బంది కనీసం ఆ గ్రామంలో ఉన్న వాళ్ళు ఆ గ్రామంలో వేసినటువంటి చెత్తను తీయడానికి కూడా ఎవరు ముందుకు రావడం లేదండి. మేము బయట నుంచి స్వీపర్స్ని అలాట్మెంట్ చేసుకోవడం జరుగుతుంది. వాళ్ళకి చాలీ చాలని జీతాలు ఇవ్వడం వల్ల వాళ్ళు సరిగా ఈ యొక్క పనికి కూడా రావడానికి ఇంట్రెస్ట్ చూపించడం లేదు. దీనిలో మేము చాలా సఫర్ అవుతున్నామండి. కాబట్టి మా మెయిన్ థీమ్ వచ్చేసి రెగ్యులర్ సిబ్బందిని ఏర్పాటు చేయాలి అని గవర్నమెంట్కి ఒక రిప్రజెంటేషన్ ఇస్తున్నాము. అలాగే మాకు సమయపాలన కూడా నిర్దేశించవలసిందిగా ఈ యొక్క రిప్రజెంటేషన్ ద్వారా కోరుకుంటున్నామండి. Thank you.